అందరికీ హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఎందుకంటే గార్డెనింగ్ చేస్తుంటాను కదా, అందుకు నాకు చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తున్నారు కాబట్టి హ్యాపీనెస్ మీరు కూడా అనుభవించే ఉంటారు. అయితే ఈరోజు తమ్నేల్ చూశారు మీరు, డైలీ హార్వెస్ట్లు ఎందుకు వస్తున్నాయి మా గార్డెన్లో. నేను గార్డెన్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ కంప్లీట్ అవబోతుంది, అయిపోతుంది. అయినా కూడా ఈరోజు నా 4 ఇయర్స్ రైతు బజార్ ఎలా ఉంటుందో, బయట కూరగాయలు తెచ్చుకోవడం ఏంటో నాకు తెలియదు. అది డైలీ హార్వెస్ట్లు ఎలా వస్తున్నాయి అనేది కూడా మీరు డైలీ నా వీడియోలో మీరు చూస్తూనే ఉన్నారు. డైలీ హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. ఇక్కడ చూస్తారు ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే బీరకాయలండి. ఇక్కడ నేను ఈ మొక్క ఎక్కడికి వెళ్ళేసిందో చూడండి పైకి. చక్కగా ఇది అపరాజిత అంటే నీలం శంఖం పూలు, దీని మీద కల్లేసింది. పూలు ఎప్పటికప్పుడు నేను కోసి కషాయం చేసుకుంటాను కదా, అది మీకు తెలుసు. బ్లూ టీ అని తాగుతూ ఉంటాను నేను, అది అనమాట. అక్కడికి పైకి ఇలా ఇక్కడ టమాటా చూడండి రెడీగా ఉంది. ఇది ఒకసారి చూపిద్దామని కిందకు కూడా చూపిస్తున్నాను. ఈ మొదటనే ఉందండి మొక్క, అదిగోండి అక్కడ ఉంది బీర మొక్క. ఇది ఇలా అల్లుకుంటూ సన్నటి తీగ చక్కగా అలా అల్లుకుంటూ అల్లుకుంటూ చక్కగా క్రాప్ వచ్చేసింది. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసేద్దాం. ఈరోజు మీరు నేను ఏమి చెప్పను, హార్వెస్ట్లని మీరు చూస్తూ ఉండండి, నా మాటలు మాత్రం వింటూ ఉండండి. నేను చెప్పేది అదే ఏంటంటే గార్డెన్ సీక్రెట్. సీక్రెట్ అంటే అస్సలు ఏమీ లేదండి, జస్ట్ ప్లాన్ అంతే. ప్లాన్ అంటే ఏంటంటే ఇప్పుడు అందరు కొంతమంది ఏంటంటే గార్డెనింగ్లో చాలామంది గార్డెన్లో ఎక్కువ పూల మొక్కలు ఉంటాయి, కొంతమంది గార్డెన్స్ ఎక్కువ ఆర్నమెంటల్ ఉంటాయి, కొంతమంది గార్డెన్స్లోని మల్టీగా ఉంటాయి. కానీ నేను అలా కాకుండా ఒక మంచి ఒక ప్లాన్ అంటే 20% మెడిసినల్ ప్లాంట్స్, ఒక 10% పూల మొక్కలు, ఒక 20% పళ్ళ మొక్కలు, మిగతా పర్సంటేజ్ అంతా కూరగాయలేనండి. అది నా సీక్రెట్. మాది ఉన్నది ఇక్కడ చూడండి ఒక బీరకాయ పాడైపోయింది. ఇదేంటంటే పాలినేషన్ అవ్వక ఏమో పెరగలేదు, ఇది చక్కగా పెరిగింది, పక్కకు కోసేద్దాం. ఓకే, అయితే మా గార్డెన్లో నేను ఎక్కువగా కూరగాయల మొక్కలకి నేను ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. ఎందుకు? బయట పరిస్థితి తెలుసు కదా, కెమికల్స్తో కూడా ఆహారం అది తినడం వల్ల మనిషికి చిన్న వయసులోనే పెద్ద పెద్ద జబ్బులతో ఈరోజు సఫర్ అవుతూ హాస్పిటల్లోనే కలకల కలకల ఆడేస్తున్నాయి హాస్పిటల్స్, మందుల షాపులు కూడాను. ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే మంచి ఆహారం తినాలి అని చెప్తున్నారు. కానీ ఏంట మంచి ఆహారం? ఎంత మంచి ఆహారం తింటున్నామండి, పెద్ద మంచి మంచి కూరగాయలు కొనుక్కుంటున్నాం, మంచి మంచి పళ్ళు కొనుక్కుంటున్నాం, అయినా కూడా అది ఎందుకు రోగాలు వస్తున్నాయంటే కెమికల్స్తో పండించిన వ్యవసాయం వలన. అది మనకి లేకుండా హాయిగా మన గార్డెన్లోనే చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఎక్కువ పర్సంటేజ్, మ్యాక్సిమం 60% నా గార్డెన్లో కూరగాయలు ఉంటాయి. మిగతా 40%లోనే నాకు మెడిసినల్ ప్లాంట్స్, పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఉంటాయండి. ఆ 40% నేను ఉంచుకుంటాను, మిగతా దాన్ని 60% అదొకటి. నెక్స్ట్ వచ్చేసి నాకు అయితే అయినా కూడా డైలీ ఎలా వస్తున్నాయండి అనేసి అంటారు. నాకు డైలీ ఎందుకు వస్తున్నాయి అనేసి అంటే, నేను ఒక ప్లాంట్ పాడవుతుంది అంటే ఇప్పుడు బీరపాదులు పెడతాను, నెల 15 రోజులు నాకు క్రాప్ వస్తుంది. అలా 3 మంత్స్ నాకు బీరకాయలు కొనక్కర్లేదు. కానీ తరువాత అది ఇంకా ఆ క్రాప్ అయిపోయింది, ఇంకా 3 మంత్స్ అయిపోయింది, 4 మంత్స్ అయిపోయింది, క్రాప్ దగ్గర పడుతుంది, మరో సీడ్ పెట్టేసుకుంటాను. అలాగే వంగ మొక్కలు పెట్టుకుంటాం. వంగ మొక్కలు పెట్టుకొని అది ఇంకా నాకు ఇంచుమించు ఒక 1 ఇయర్ వరకు కాసేస్తుందండి. అలా రెండు వెరైటీ ఒకటి, రెండు వెరైటీ రెండు వెరైటీ అలా అలా అన్ని రకాలు కలిపి పెట్టుకుంటాను. అవి ఇంకా పాడైపోతున్నాయి మొక్కలు అనేసరికి ఇంకా నేను నారు పోసేస్తాను. అయితే దాని సీడ్కి మీ సీజన్ ఉండాలి కదా అనుకుంటారు కదా, కాదండి, సీజన్తో సంబంధం లేదు. సీజన్తో సంబంధం ఉన్న మొక్కలు కొన్ని రకాలేనండి మనకి, క్యాబేజీ, కాలీఫ్లవరు అలాంటివి, రాడిష్ తప్ప. ఇక్కడ చూసారా టమాటో మొక్కకి నెమటోడిస్ వచ్చేసిందండి. అప్పుడు నా గార్డెన్లో నెమటోడిస్ ఇంతకుముందు చాలా ఎక్కువ ఉండేది. అయితే నేను ఒక మెడిసిన్ చూపించాను మీకు. మెడిసిన్ అంటే పొగాకు కషాయం చూపించాను, దానివల్ల చాలా నివారించాను. కానీ ఎక్కడ మరి టబ్బు మిస్ అయిందో తెలియదు, ఇందులో వచ్చింది. కానీ ప్రకృతి తల్లికి నమస్కారం పెట్టాలని మొక్క చనిపోతూ కూడా తన బిడ్డల్ని బ్రతికించి మన చేతిలో పెట్టే ప్రయత్నం చేస్తుంది. అది చూడండి, అసలు మొక్కంతా చనిపోయింది, వేరు కూడా తెగులు వచ్చేసింది. చూడండి ఎలాగ వచ్చేసింది, అంత కాండం అంతా ఎండిపోయింది. ఎండిపోయినా కూడా తన బిడ్డల్ని మనకి ఇచ్చే తాపత్ర మన చేతిలో పెట్టింది చూడండి. నాకు అది కన్నీళ్ళు వచ్చేయండి మొక్కను చూస్తే. మొక్క చనిపోతే కూడా తన బిడ్డలు, ఎంత అందమైన బిడ్డలు మన చేతిలో పెట్టి మరీ పోతుంది అని. ఇదండి ప్రకృతి గొప్పతనం అండి. నమ్మండి, పూర్తిగా ప్రకృతిని నమ్మండి, చెయ్యండి. మనకి ఎప్పుడు మొక్కలు ఎప్పుడు మోసం చేయవండి, మనుషులు మోసం చేస్తారు కానీ మొక్కలు మోసం చేయవండి. ఇది నేను చెప్పబోయేది. అయితే నెక్స్ట్ ప్లాన్ అంటే నేను గార్డెనింగ్ అంటే మీకు నెక్స్ట్ రోజు మీకు కూరగాయలు ఎలా వస్తున్నాయంటే చెప్పాను నేను. ఏం చెప్పాను, నేను నా పర్సంటేజ్ ప్రకారం నేను వేసుకుంటాను, అందుకు నాకు డైలీ కూరగాయలు వస్తాయి. దానితో మొక్కలు పాడవుతున్నాయని నాకు సూచన తెలిసిపోతుంది. అంటే ఇంకా ముదిరిపోయాయి మనకు తెలియదు. రోజు మొక్కలు తిరిగే వాళ్ళకి ఎందుకు తెలియదండి, ఈ మొక్క ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంది, మంచి మంచి వంకాయలు వచ్చింది, ఇది కొంతకాలం నాకు క్రాప్ వస్తుంది, ఇలాంటి ఒక 10 మొక్కలు పెట్టేసుకుంటాను. 10 మొక్కలతో నాకు డైలీ నాకు ఏదో ఒక మూల నా 10 కాయలు కాసినా కూడా నాకు ఇంత అర కేజీ కాయలు అయిపోతాయి, అర కేజీ అలా పైన అయిపోతాయి. అలాగా ప్లాన్ చేసుకుంటాం. ఇంక పాడవుతున్న సరికి నారు పోసుకుంటాం, మళ్ళీ విత్తనాలు రెడీ చేసుకుంటాం, మళ్ళీ మొక్కలు పెట్టుకుంటూ ఉంటాం. అలాగ మనం ప్రతి మొక్కని కూరగాయలకు మనకి ఇబ్బంది లేకుండా పెట్టుకోవాలి. అలాగే కొన్ని గార్డెన్స్లో ఏంటంటే అక్కర్లేని మొక్కలు కూడా పెంచుతూ ఉంటారు. Time waste, waste of time, waste of money, waste of place కూడాను. మనం పెంచుకుంటుంది టెర్రస్ గార్డెన్లోనండి, మన ఇంటి మీద, మనకి గాడ్ గిఫ్ట్ అయిన ఇల్లు అండి. ఇంటి మీద పెంచుకుంటున్నామంటే ఇల్లు పాడవకుండా కేర్ఫుల్గా మితంగా కంపల్సరీ అనుకున్న మొక్కని మీరు తింటాము అనుకున్న మొక్కనే పెంచండి, వాటిని ఫలాలు అనుభవించండి. చక్కగా మీరు గార్డెనింగ్లోనే చేస్తున్న ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం ఇవన్నీ మీ సొంతం అవుతాయండి. అదండి నా గార్డెన్లో డైలీ నాకు హార్వెస్ట్లు రావడానికి గల సీక్రెట్. నెక్స్ట్ ఇంకొకటి సాయిల్. సాయిల్ నేను 4 ఇయర్స్ ఉంటే ఒక్కటే సాయిల్ అండి. నేను స్టార్టింగ్లో కొత్తగా మట్టి తెప్పించుకున్నాను, గత్తం కలిపి వర్మి కోకోపీట్ అవన్నీ కలిపి నేను టబ్బులు పెట్టుకొని కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేశాను. ఆ క్రాప్ అయిపోయిన తర్వాత బకెట్లు వంపేయడం, వాటిని ఎండబెట్టడం, కొంచెం గతం కలిపి మళ్ళీ పెట్టేయడమే తప్ప రెండోసారి అన్నీ కలపాల్సిన అవసరం ఉండదండి. అలా చేయగా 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 4 ఇయర్స్ అయ్యేసరికి నా సాయిల్ కూడా ఆర్గానిక్గా మారిపోయిందండి. మారిపోయి చక్కగా నాకు ఆ మట్టి చక్కగా ఎండబెట్టి పిడికెడు గత్తం కలిపేసి పెట్టేసి సీడ్ పెట్టేస్తే చక్కగా వస్తుందండి మొక్క. తర్వాత నేను 10 డేస్కి ఒకసారి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్, అంటే పైసా పెట్టి కొనకుండా ఇంటిలో ఉన్న వేస్ట్ మెటీరియల్తో వాటి ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను. నాకు అలాగ సరిపోతుంది. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం అంటే ఇప్పుడు మనం చేస్తున్నంత గో ఆధారిత అంటే గోమూత్రము, గోమయము, గోవుల తాలూకు పేడ, వాటితోనే నేను చేసేది అంతానండి. అంటే మన అదే ఎగ్జాంపుల్ జీవామృతము, నిన్న వీడియోలో చూసారు జీవామృతం కలుపుకోవడం, అది జీవామృతము, తర్వాత గోమూత్రం స్ప్రేలతోని అలా అన్నమాట, వాటితోనే నేను చేస్తున్నాను. నెక్స్ట్ మన ఇంట్లోనే కిచెన్ వేస్టు, కడుగు ద్రావణము, పప్పు పాడైపోయిన పళ్ళ ద్రావణము, తొక్కల ద్రావణము, ఇలా వీటితోనే కదా చక్కగా చేసుకుంటున్నాం మనం. ఆ విధంగా చేయడం వల్ల నాకు డైలీ నాకు ఈ మాత్రం వస్తున్నాయండి. ఒక అర కేజీ పావు కేజీ వంకాయలు వస్తున్నాయి, సరిపోవండి మార్కెట్ నుంచి కేజీ తెచ్చుకునే బదులు. అలాగే మీరు ఎప్పుడు ఇవే చూపిస్తున్నారు హార్వెస్ట్ అని అనుకోవచ్చు మీరు. నేను మాకు అవే తింటాం, మేము తినేదే పెడతాను, పెట్టేదే తింటామండి, అంతే తప్ప నేను అక్కర్లేని మొక్కలే పెంచను. మన ఏరియాలో పండని పెట్టి వాటిని ఏం చేయాలా ఏం చేయాలా గార్డెనింగ్ వేస్ట్ అనుకోను. అదొకటి మెయిన్ ఫాల్ట్ ఏంటవుతుందంటే మన ఉన్న వాతావరణంలో, మన ఉన్న ఈ విజయనగరంలో మనం ఏం ఫలసాయం తీసుకోగలమో చూడండి, అది మాత్రమే పెట్టుకోండి. వేస్ట్గా అన్ని ఆన్లైన్లో ఏవేవో తెప్పించేసి వాళ్ళ గార్డెన్లో ఉంది వీళ్ళ గార్డెన్లో ఉంది అని ఆరాటపడి తీసుకురాకండి. కాకపోతే ఇలా మీరు చూడండి, పునర్నవ ఇది అసలు ఒక సీడ్ పెట్టలేదండి, దేవుడు ఇచ్చాడు నాకు ఈ ఆకుకూర. పునర్నవ అంటే పునర్జన్మనిచ్చేది అని దాన్ని గలిజేరు అని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లోని. ఇది తెల్లది ఎర్రది రెండు రకాలు ఉంది చూసారు. దాని కాండం ఎర్రగా ఉంటుంది, ఎర్రగలిజేరు. ఇది తెల్లగా ఉంటుంది, తెల్లగలిజేరు. ఇది ఇలాంటి నాకు గార్డెన్ అంతా తిరిగి ఆ టబ్బుల్లో వెతికానంటే 2 గుప్పెళ్ళు కూర వచ్చేస్తుందండి. చాలదా అండి నాకు పప్పులో వేసుకోవడానికి, దాన్ని రోటి పచ్చడి చేసుకోవడానికి, దాన్ని నేను టమాటా వేసి కూర చేసుకోవడానికి. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటూ డైలీ మనం ప్లాన్ చేసుకుంటూ ఉంటే బయట కొనాల్సిన అవసరం ఏముంది? మన గార్డెన్లో మనం నమ్మి చెయ్యండి, ఎంతో కొంత చెయ్యండి, ఎంతో కొంత క్రాప్ వస్తుంది. చూసారు తోటకూర ఎక్కడ నేను పెట్టకుండా విత్తనాలు రాలిపోయి ఎలా పెరిగిపోతుందో. ఇప్పుడు విత్తనాలు కన్నా ఆ తోటకూర ఉంచేసాను నేను. ఉంచేస్తే దాని ఆకులు మాత్రం కోసుకోండి, విత్తనాలు అలా ఉంచేయండి, ఆకులతో కలిపి ఉంచకండి. ఆ ఆకులు కూడా కోసుకోండి, చక్కగా కర్రీ చేసుకోండి. ఇలా ప్రతిదీ సేవ్ చేసుకుంటూ ఉంటే మనం డైలీ హార్వెస్ట్లు ఉంటాయి మన గార్డెన్లో. డైలీ మనకి గార్డెనింగ్ ఫుడ్డే తింటాము, బయటది అసలు కొనాల్సిన అవసరం ఉండదండి. అయితే మీకు ఇంట్లో వాళ్ళు తినేస్తారండి, మా ఇంట్లో వాళ్ళు తినరు అంటారా? స్టార్టింగ్లో ఎవరూ తినరండి. మీరు దాన్ని చేసే విధానము, వాళ్ళకి మనం దీని మీద అవగాహన కల్పించడము, అలాగే ఎంతో కొంత మీరు చేయగా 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 ఒక 6 నెలలకైనా మారిపోతారా ఇంట్లో వాళ్ళు? మీరు టేస్ట్ అయినా ఎందుకు మారండి? టేస్ట్లు చూసారు, చాలా కమ్మగా. తోటకూర ఉడుకుతుంటే బయట మా కింద స్మెల్ వెళ్ళి ఏంటి ఎన్వి కర్రీ చేస్తున్నారా అని అడుగుతారండి. మా కర్రీస్ అన్నీ కూడా ఎవరు వంట చేస్తున్న టైంలో వచ్చినా ఏంటి ఈరోజు కర్రీ ఏదో ఎన్వి స్మెల్ వస్తుంది అంటారండి. చూడండి, తోటకూర, పచ్చ తోటకూర, ఎర్ర తోటకూర ఒకటి కలిపి నేను పెట్టకుండానే అవి వచ్చేస్తుంటాయి. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టుకున్నాను, ఈ విత్తనాలన్నీ సేకరించుకుని పెట్టుకున్నాను. ఎలా సేకరించుకున్నాము? మన గ్రూప్స్ ద్వారాగా, ఫ్రెండ్స్ ద్వారా, ఒకరి దగ్గర ఉన్నవి నా దగ్గర ఉన్నాయి మీకు, మీ దగ్గర ఉన్నాయి నాకు, అలా షేర్ చేసుకుంటూ కలెక్షన్స్ పెంచుకున్నానే తప్ప నేను ఎక్కడెక్కడి నుంచో తెప్పించి ఒకటి రెండు సార్లు తెప్పించానండి ఆన్లైన్లోని, అసలు వేస్ట్ అనమాట. చచ్చిపోయినాయండి మొక్కలు, చచ్చి వచ్చాయన్నమాట. నా దగ్గర పెట్టిన తర్వాత ఇంకొన్నా కాడే చచ్చిపోయినాయి. ఇది ఒక వెరైటీ తోటకూర చూసారా, పింక్ కాడలతోని గ్రీన్ ఆకులతోని ఎంత బాగుందో. ఇలాగా మన గార్డెన్లో వద్దంటే ఆకుకూరలు అండి స్టార్టింగ్లోనే పెడతాను తప్ప తర్వాత అస్సలు పెట్టక్కర్లేదు. ఎక్కడికక్కడ ఇలాగ వస్తూనే ఉంటాయి. ఇంత ఫ్రెష్ ఆకుకూరలు కూరగాయలు ఎవరు తినగలరండి? మన గార్డెనర్స్ తప్ప. ఏ కోటీశ్వరుడైనా ఎంత కాస్ట్లీ ఫుడ్ అయినా తినేవాళ్ళైనా కూడా ఈరోజు అనారోగ్యం పాలైపోతున్నారు. ఎందుకు? కెమికల్స్తో కూడిన వ్యవసాయం కాబట్టి. కానీ ఇప్పుడు చాలా మార్పు వచ్చిందండి, అందరిలో కూడా తెలిసింది వ్యవసాయం ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉంది, మనకు మనం మార్చుకోవడానికి ఏదైనా ఆయుధం ఉందా అంటే మిద్దె తోట అనేసి, మిద్దె తోట అవ్వచ్చు, కిచెన్ గార్డెన్ అవ్వచ్చు, అదనమాట. ఇది చూస్తే నేపాల్ నుంచి తెచ్చుకున్న రుద్రాక్ష ప్లాంట్. నేను నేపాల్ నుంచి మొక్క తెచ్చింది, దాన్ని పూజ చేసుకుందామని గార్డెన్లో పెడితే పక్కన చూసారా ఏ మొక్క వచ్చిందో, సిలోని బచ్చలి అండి. ఇవన్నీ ఎలా వస్తాయి అనుకుంటున్నారు? మనం మొక్క పాడే బకెట్తోని మట్టి వంపేసి ఎండబెడతాం. ఆ ఎండబెట్టి సాయిల్ మిక్స్ చేసి మళ్ళీ మనం ఏదైనా మొక్క పెట్టుకుందాం తయారు చేస్తాం. ఆ సాయిల్ ఈ వేర్లు ఈ విత్తనాలు ఉండిపోవడం వలన మళ్ళీ మళ్ళీ మనకు ఆ రిపీట్ అవుతూనే ఉంటాయి ఆకుకూరలు. మనం పెట్టుకున్న మొక్క ఉంటుంది, మన పక్కన వచ్చిన ఆకుకూరలు కూడా ఉంటాయి. ఈ విధంగా మనకి సేవ్ అయిపోతున్నాను అనమాట. నేనైతే మాత్రం సిలోని బచ్చలి పచ్చడి చేశానండి. ఫ్రెండ్స్ వచ్చారని మొన్న రోటి పచ్చడి చేస్తే సిలోని పచ్చడితో పచ్చడా ఏది చూద్దాం అనేసి చూసి ఎంత బాగుందక్క పచ్చడి అని అనేసి అన్నారు. చాలా సంతోషం వేసిందండి. మనం చికెన్ బిర్యానీలు ఇవన్నీ పెట్టినా కూడా అంత ఆనందం రాదు. అలాగే ఇక్కడ తోటకూర ఉంది చూడండి, ఎంత బాగుందో, పెద్ద పెద్ద ఆకులతో. ఇది స్తంభాల తోటకూర అంటారు కదా, అదనమాట. ఈ స్తంభాల తోటకూరని ఇలాగ ఇక్కడ కట్ చేసేస్తున్నాను నేను. లేతగా అంతలా ఉంది, ముదిరిపోయిందేమో అనుకుంటే చాలా లేతగా ఉందండి. అయితే చుట్టూరు కూడా ఈ విధంగా వచ్చింది, పెద్ద పెద్ద ఆకులతో చాలా చాలా బాగా వచ్చింది. రెండు కొమ్మలు పట్టుకుని సార్ చేయి నిండిపోయి బొకేలాగా ఉంది చూడండి, ఎంత బాగుందండి బాబు. అసలు నాకు ఈ హ్యాపీనెస్ సగం మనకి కడుపు నిండిపోద్దండి. అది వండుకు తినడం తర్వాత సంగతి, కానీ ఇవన్నీ కట్ చేస్తుంటే మన కష్టపడిన ఫలితం చేతికి వస్తుంటే ఉంటుందబ్బా ఆనందం. అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. గార్డెనర్స్ అందరికీ కలిగే ఫీల్ అయ్యింది. అలాగే కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళైతే కొంచెం వాళ్ళు కూడా ఇవన్నీ కొంచెం తెలుసుకుంటారని చెప్తున్నాను. ఓల్డ్ గార్డెనర్స్ అయితే వాళ్ళు ఆ ఆనందంతో ఎంత ఓపిక లేకపోయినా చేసుకుపోతూనే ఉంటారు, ఆపేదేలే తగ్గేదేలే అన్నట్టుగాను. చూసారా రెండు మొక్కలకి ఎంత ఆకుకూర వచ్చింది, కాంబినేషన్ కలర్ కూడా చూడండి, గ్రీన్ అండ్ రెడ్.
అదండి, ఇక్కడ కట్ చేస్తాను కదా, ఇదంతా కూడా మళ్ళీ కొన్ని రోజులు చిగుర్లు వచ్చేస్తుంది, మీకు మళ్ళీ చూపిస్తాను, మళ్ళీ హార్వెస్ట్ చేస్తాను. మళ్ళీ ఎన్ని రోజులు మళ్ళీ వారం 10 రోజులు మళ్ళీ నేను హార్వెస్ట్ బోల్డ్ తోటకూర ఇదంతా కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇటు చూడండి, చుక్కకూర, వైట్ చుక్కకూర, ఈ చివర ఆ చివర చక్కగా జవానంలాగా ఉన్నదండి ఆ మడిలోని. ఇదిగోండి, ఇది ఒక చుక్కకూర, సారీ బచ్చలి. ఇదేండి ఈరోజు హార్వెస్ట్. మీతో కబుర్లు చెప్పుకుంటూనే అయిపోయింది వీడియో ఒకటి నాకు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ తోటకూర ఆకు చూడండి, అరిచేతి కన్నా పెద్ద ఆకులతో ఉందండి, అలాగని ముదిరిపోలేదు, లేతగా ఉంది. కమ్మటి కూర అండి. అసలు మాకు ఎన్వి మీద విరక్తి వచ్చేసింది మన ఈ టేస్ట్లకు అలవాటు పడిపోయి. కమ్మటి రుచి అండి, ఏది చూసినా కూడా త్వరగా వంట అయిపోద్ది, కమ్మగా ఉంటుంది, కంటికి ఇంపుగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది ఆ ఆహారం తింటుంటే. ఆనందంతో తిన్న ఆహారం అమృతంతో సమానం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన ఈ వీడియోల వల్ల మీకు కొంతైనా ఆనందం కలుగుద్దనేసి నేను భావిస్తున్నాను. ఆ ఆనందంతో మీరు ఎంతో కొంత గార్డెనింగ్ ఇంకా మీరు డెవలప్ చేసుకోవాలని, అంటే 10 కుండీలతో ఉన్నవాళ్ళు మరొక 2 కుండీలు ఎక్స్ట్రా పెట్టుకోవడం, లేదు పూల మొక్కలు పెంచుకుంటున్న వాళ్ళు కొంచెం ఆకుకూరలు పెంచుకోవడం రావడం, కొంచెం ఆకుకూరలు పెంచుతున్న వాళ్ళు కొంచెం కూరగాయలు ఎంతో కొంచెం అలా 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 మళ్ళీ మార్పులు చేర్పులు వస్తూ వస్తూ మన గార్డెనింగ్ మనకు ఒక లోకం కింద మేము ఇంకా అసలు మరి మా ఆహారం మేమే తయారు చేసుకుంటాం అనే స్థితికి మీరు రావాలనేది నా కోరిక. మేము అలాగే వచ్చాం, మీరు కూడా రావాలి. అయితే వెళ్ళిపోదాం అనుకుంటూనే ఇక్కడ మా వారు ఏంటంటే ఇక్కడ పైన చిక్కుడు పాదు ఏంటి ఇలా ఉందని పైకి ఎక్కేసరికి అది మా కింద కనిపించలేదు. ఇది ల్యాడర్ వేసుకొని ఎక్కారండి. ఎక్కేసరికి ఎంత చిక్కుడుగా వచ్చింది చూడండి. అలా ఇక్కడ ఆల్ స్పైసెస్ ఆకుంది, టీలోకి ఆకులు ఏమైనా గుర్తొచ్చింది, కర్రీస్లోకిను ఆల్ స్పైసెస్ అంటే మసాలా, అన్ని రకాల మసాలాలు కలిపి ఉన్నదనమాట. ఇది కూడా దాని మొదలు ఇక్కడ ఉంది. 4 ఇయర్స్ నుంచి ఈ ఆకులు కట్ చేసి పట్టుకెళ్తున్నాను. ఇప్పుడు నేను చక్కగా దీన్ని టీలోని కూరల్లోని వేసుకుంటాను. కమ్మటి మసాలా వాసన వచ్చేస్తుందండి. ఈ ఆకుల ద్వారా మసాలా తీసుకోవడం వల్ల హ్యాపీ హ్యాపీగా ఉంటుంది, మన కడుపులో ఏమి ఇబ్బంది ఉండదు. మసాలా తిన్నామని వేడి కూడా చేయదు. అలాగే ఒక సబ్స్క్రైబరు మీ లోటస్ పాండ్ గురించి ఒకసారి చెప్పండి, బాగుంది, ఎలా చేసుకున్నారు ఏంటి చూపించండి మీ లోటస్ పాండ్ క్లియర్గా అన్నారు. ఇలా నాకు ఈ ఫ్లవర్ ఒకటి వస్తుందండి, 3-4 రోజులు మొగ్గగా అయిపోవడం, మళ్ళీ ఉదయం ఇచ్చుకోవడం, అలా 4-5 రోజులు వస్తుంది. కాకపోతే కూరగాయల పిచ్చిలో పడిపోయి నేను పూల మొక్కలు సరిగా పట్టించుకోలేకపోతున్నానండి. పాలినేషన్ వరకు కొంచెం పెట్టుకుంటాను. అయితే ఈరోజు ఇదిగో ఇది మా లోటస్ పాండ్. ఇలాగ మేము కట్టించుకున్నాం సిమెంట్తోని, ఇలాగ మడి కట్టించుకొని దీనిలోని చక్కగా నేనైతే మాత్రం లోటస్ అన్ని రకాలు ఎవరెవరు మా ఫ్రెండ్స్ ఇచ్చినవన్నీ కూడా ఇందులో పెడుతూ ఉంటాను. అవి ఏవో ఒకటి ఇలా పూస్తూనే ఉంటాయి. దీన్ని ఇంకా కొంచెం మంచిగా క్లీన్ చేయాలండి, ఇదంతా కూడా కొంచెం నాచు పట్టింది. వాటర్ మాత్రం డైలీ నింపుతూనే ఉంటాము. ఫ్లవర్ మాత్రం కనువిందుగా భలే ఉంది కదండి. ఇదండి మా లోటస్ పండు ఫ్రెండ్స్, చూపించమన్నారు కదా, చూపించాను. ఓకే అండి, ఇప్పుడు ఇదిగోండి మొత్తం హార్వెస్ట్ చేసిన ఇందా హార్వెస్ట్ చేసిన వంకాయలు, ఆ తోటకూర, ఆకుకూరలు అన్నీ చూశారు కదా. ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు.